Hi guys, welcome back to my channel V V fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నారు ఏంటన్నది అయితే. ఇప్పుడు మేమిద్దరం అయితే ఎక్కడికి వెళ్తున్నామని అయితే చూస్తున్నారు కదా, నేను మా బుడ్డోడు అయితే గోరింటాకు తెంపడానికి వెళ్తున్నాము. ఈరోజు మన వ్లాగ్ ఏంటన్నది తమ్నేల్ చూసే ఉంటారు కదా. ఆషాఢం వచ్చిందంటే గోరింటాకు తప్పనిసరిగా పెట్టుకుంటాం కదా మన ఆడవాళ్ళం అందరము. సో మీ అందరి కోసం అయితే ఒక సాంగ్ అయితే పాడుతున్నా. గోరింటా పూచింది కొమ్మ లేకుండా, మురిపాలార చేత మొగ్గ తొడిగింది. గోరింటా పూచింది కొమ్మ లేకుండా, మురిపాలార చేత మొగ్గ తొడిగింది. ఎర్రంగా పండేను చక్కని చుక్క, ఎర్రంగా పండేను చక్కని చుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష.
ఈ పాట అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. ఎప్పుడు గోరింటాకు పెట్టుకున్నా కానీ ఈ పాట హమ్ చేసుకుంటూ అయితే పెట్టుకుంటా అనమాట. మా ఇంటి వెనకాలైతే చెట్టు ఉందనమాట. అక్కడే ఒక పెద్ద చింత చెట్టు కూడా ఉంది. అక్కడ మేము ఏం చేసామంటే చీరతో ఉయ్యాలైతే కట్టినాం పిల్లల కోసము ఆడుకుంటారని. అసలు ఆషాఢంలోనే ఎందుకు గోరింటాకు పెట్టుకోవాలంటారు? మీకేమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిన విషయాలైతే ఈ వ్లాగ్లో షేర్ చేయబోతున్నాను. కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ రీజన్ ఏంటంటే ఈ ఆషాఢంలో వర్షాలు అనేవి బాగా పడుతూ ఉంటాయి కదా. సో మనం ఎప్పుడు వాటర్లో పనిచేస్తూ ఉంటాము ఆడవాళ్ళము. ఈ కాళ్ళకు, గోర్లకు కానీ, చిగుర్లకు కానీ, చేతులకు కానీ మనకి ఎలాంటి వ్యాధులు రాకుండా వర్షాకాలంలో ఈ గోరింటాకు అన్నది మనకి బాగా పనిచేస్తుంది అనమాట. ఇంకో కారణం ఏంటంటే పెళ్ళి కాని పిల్లలకు ఈ ఆషాఢ టైంలో ఏంటంటే గోరింటాకు పెట్టుకుంటే ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడు అనేసి అయితే చెప్తారు. ఈ టైంలో ఏంటంటే లేతగా ఉంటుంది అన్నమాట గోరింటాకు, మంచిగా చిగురు వస్తుంటుంది ఈ టైంలో. అలాంటి ఆకు ఏంటంటే మంచిగా ఎర్రగా పండుతుంది అనమాట. సో ఈ టైంలో ఆడపిల్లలకు కూడా పెళ్ళి కాని పిల్లలకు పెట్టుకోమని చెప్తుంటారు. అండ్ ఇంకొక కారణం ఏంటంటే వేసవి కాలంలో మనకి చాలా వేడి అన్నది ఉంటుందన్నమాట బాడీలో. ఆ హీట్ని తగ్గించడానికి కూడా ఈ గోరింటాకు అన్నది బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో అందుకోసమని ఈ టైంలో పెట్టుకోవడం మంచిదని అంటారు. సో నాకు తెలిసినవైతే ఇవి. మీకు ఇంకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి. చిన్నప్పుడు హాలిడేస్లో ఊరికి వచ్చానంటే కంపల్సరీగా మా మమ్మీతో అయితే గోరింటాకు తెప్పించుకొని పెట్టుకునేదాన్ని నేను. మమ్మీ వాళ్ళు అయితే రోట్లో నూరేవాళ్ళు గోరింటాకు అనేది. మంచిగా గో రోట్లో రుబ్బి మనకి పెడితే ఆ ఫీలింగే వేరు ఉంటుంది అనమాట. కానీ ఇప్పుడు మనము అంత సాహసం చేయలేం కదా, సో మిక్సీలో అయితే ఈజీగా చేసేసుకుంటున్నాము. అయితే నేను ఇప్పుడు ఇక్కడ ఆకు అయితే చూస్తున్నా, లేతగా ఉన్న ఆకు అండ్ కొంచెం ముదిరిన ఆకును ఒకసారి స్మెల్ అయితే చూస్తున్నా. మంచిగా స్మెల్ కూడా వస్తుంది అనమాట గోరింటాకు అన్నది. సో మంచిగా లేతగా వచ్చింది. అదంతా అయితే నేను గోరింటాకు అయితే తీసుకొని అయితే ఇంటికి వెళ్ళి ఇంకా మంచిగా మిక్సీకి అయితే వేస్తున్నాను. అదంతా మీకు చూపిస్తాను, లాస్ట్ వరకు చూస్తుండండి. మీకేమైనా ఇలాంటి మెమరీస్ ఉన్నాయా? ఉంటే నాతో షేర్ చేసుకోండి.
మా వాడలో ఉన్న వాళ్ళైతే ఈ చెట్టు ఆకే తీసుకెళ్తారనమాట. చాలా ఎర్రగా పండుతుంది. ఇలా ఆకైతే నేను తెంపుకొని వచ్చిన అనమాట. వచ్చిన తర్వాత దాంట్లో ఏమన్నా వేరే కొమ్మలు లాంటివి, తీగలు లాంటివి, వేరే ఆకు కూడా వస్తుంటుంది ఒక్కొక్కసారి తెంపేటప్పుడు. సో అవన్నీ నీట్గా చూసుకొని అయితే ఒకసారి వాష్ అయితే చేస్తున్నాను నేను ఈ గోరింటాకుని. ఈ వర్షాకాలంలో అసలు అవసరం లేదు, క్లీన్ చేయని అవసరం లేదు, ఎందుకంటే ఎప్పుడు వర్షం పడుతూ ఉంటుంది కాబట్టి క్లీన్గానే ఉంటాయి అన్నమాట. కానీ ఎండాకాలంలో మాత్రం మంచిగా నీట్గా వాష్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, ఎందుకంటే డస్ట్ అది ఇది పడుతుంటుంది కాబట్టి చెట్టు పైన. ఇలా అయితే అన్నీ నేను నీట్గా క్లీన్ చేసి ఇంకా మిక్సీకి అయితే వేస్తున్నా. మీరు ఈ గోరింటాకులో ఏమేమి వేస్తారన్నది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఏం వేస్తానో చూపిస్తాను ఇప్పుడు. గోరింటాకు రుబ్బేటప్పుడు మన చేతు ఎర్రగా అవుతుంది కదా, దాన్ని చూసుకొని ఎంత మురిసిపోతుంటాము కదా. ఇప్పుడు మిక్సీలు ఉన్నాయి కాబట్టి మనం మిక్సీకి అయితే చేసుకుంటున్నాం, కానీ అప్పుడైతే రోట్లో నూరేవాళ్ళు అనమాట. ఎంత బాగా వచ్చేదో మెత్తగా. ఇప్పుడు అలా చేయాలంటే మనం చేయలేము. మన పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే, అసలు వాళ్ళలాగా ఓపిక మనకు ఉండదు అండ్ వాళ్ళంత కష్టము మనం చేయలేము. మామూలుగా కొంతమంది చింతపండు వేస్తుంటారంట ఎర్రగా పండడానికి. అసలు మా ఆకులో అయితే అసలు ఏది వేయనవసరం లేదు, ఎర్రగా పండుతుంది. కాకపోతే మిక్సీకి వేయాలంటే కొంచెం లిక్విడ్ ఏదైనా ఉండాలి కదా, సో నిమ్మకాయ అయితే వేస్తాను నేను. నిమ్మకాయతో కూడా బాగా ఎర్రగా అవుతుంది అనమాట. సో ఒక రెండు అయితే పిండుకుంటున్నాను, వాటి గింజలు పడకుండా చూసి పిండుకుంటున్నాను అనమాట. సో మిక్సీకి అయితే వేస్తున్నా. మీరు పెట్టుకున్నారా ఆషాఢంలో గోరింటాకు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మనం అనుకుంటుంటాము కోన్స్తో అయితే మంచిగా డిజైన్స్ పెట్టుకోవచ్చు అనేసి, ఈ గోరింటాకుతో అంత పెట్టుకోలేమనేసి. కానీ ఈ గోరింటాకుతో కూడా చాలా రకాల డిజైన్స్ పెట్టుకోవచ్చు ఓపిక ఉంటే. సో పెట్టే వాళ్ళు ఉంటే కూడా చాలా మంచిగా పెట్టుకోవచ్చు, చాలా రకాల డిజైన్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో నేను ఎప్పుడు రెగ్యులర్గా పెట్టుకునేది మాత్రం మీకు ఇప్పుడైతే షేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే నేను ఒక చేయితోటి ఇంకో చేయికి పెట్టుకోవడం అయితే నేర్చుకున్నా నేను. ఈ చేయి ఈ హ్యాండ్తో ఆ హ్యాండ్కి, ఆ హ్యాండ్తో ఈ హ్యాండ్కి అయితే నేను నేనే ఒకదాన్ని పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఆ టైంలో అందరూ మెలకువ ఉండరు కదా, పడుకొని ఉంటారు. మనం నైటే పెట్టుకుంటుంటాము చాలా వరకు అయితే. సో ఇలా అయితే మంచిగా నీట్గా మెత్తగా అయితే పెట్ రుబ్బేసుకున్నాను అనమాట నేను. ఇంకా పెట్టుకుంటున్నాను.
నాలాగా.
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే కష్టమే, ఎందుకంటే వాళ్ళు పడుకునే వరకు ఉండి అప్పుడైతే పెట్టుకోవాలి. నేను ఎప్పుడు మా పిల్లలు పడుకున్నాకనే పెట్టుకుంటా, ఎందుకంటే వాళ్ళు పెట్టుకొనివ్వరు కాబట్టి. సో మా పిల్లలిద్దరికి కూడా పెడుతుంటా అప్పుడప్పుడు, కాకపోతే వాళ్ళు ఎక్కువ ఉంచుకోరు, పడుకున్నప్పుడు పెడతా అనమాట. సో ఆడపిల్లలకైతే మనం చాలా ఇష్టంతో పెట్టుకోవచ్చు. నాకు ఇద్దరు అబ్బాయిలే కాబట్టి వాళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించరు, ఎప్పుడో ఒక్కసారి పెట్టుకుంటారు అంతే. సో నేనైతే ఇప్పుడు టూత్ పిక్స్తో అయితే ఒక డిజైన్ లాగా అయితే పెట్టుకుంటున్నాను, సర్కిల్ లాగా చేసుకుంటున్నాను అనమాట నేను. సో ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటాను నేను. మనం ఇప్పుడు ఎంత శ్రమ పడతామో అదంతా మర్చిపోతాం అనమాట. గోరింటాకు ఎర్రగా పండితే ఇంత కష్టపడి పెట్టుకుంటాం కదా, ఆకు తెంపుకొచ్చుకొని రుబ్బుకొని అండ్ ఇలా గంటలు గంటలు వెయిట్ చేసి పెట్టుకొని, అదేంటో కానీ గోరింటాకు పెట్టుకున్నప్పుడే మనకి ఎక్కడైనా కానీ దురద పెడుతుంటుంది అనమాట. ఇక్కడ గోకు అక్కడ గోకు అని అంటుంటాము, అది అంతే. ఇంకా మనం కోన్ పెట్టుకున్నా ఏదైనా సరే. సో ఇట్లా అయితే ఫన్నీ ఫన్నీ థింగ్స్ అవుతుంటాయి గోరింటాకు పెట్టుకున్నప్పుడు కూడా. మనం ఒక దగ్గర దురద పెడుతుందంటే ఇంకొక దగ్గర గోకుతుంటారు మన ఇంట్లో వాళ్ళు. సో కోపం అవుతుంటారు కూడా, ఏ కడుక్కోపో అని అంటారు. సో ఇదైతే చూడండి, నేను పెట్టుకున్న ఓన్లీ ఒక హాఫ్ అన్ అవరే పెట్టుకున్నా, ఎందుకంటే మా చిన్నోడు లేసాడు అనేసి అయితే నేను ఒక హాఫ్ అన్ అవరే పెట్టుకున్నా. కానీ చాలా ఎర్రగా పండింది నాకు. సో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదేనండి మన వ్లాగ్. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Take care, have a nice day, bye.